యాక్టర్గా శివాజీ యాక్టివ్ అయ్యారు, ప్రొడ్యూసర్గా డబుల్ యాక్టివ్ అయ్యారు, పొలిటీషియన్గా కూడా చూడాలని జనాల కోరిక.
నేను పనికిరానేమో సార్,
ఎందుకంటారు అలా?
నేను పోయి ఎవరిని ఏం అడగలేను. ఒకవేళ ఏదైనా ఇచ్చినా ఏది పడితే అది నేను చేయలేను. ఇంకా అటువంటప్పుడు మనకి ఉన్న పనిలోనే చూసుకుని పోయి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు మాట్లాడాలని మాత్రం నిర్ణయించుకున్నాను సార్.
కానీ చేతిలో పదవి ఉంటే ఆ శక్తి వేరు కదా సార్. ఇంకొంచెం సమస్య వచ్చినప్పుడు మాట్లాడడం వేరు కదా, పరిష్కారం కూడా చూపించవచ్చు కదా మీరు.
ఇది వదులు అలా 13 ఏళ్ళు నేను పనిచేసాను సార్.
అవును.
అలాగే పనిచేసినా కూడా ఎలా ఉంటుందంటే రాజకీయ పార్టీలు కొన్ని భయాలు ఉంటాయండి. ఏ పార్టీ అయినా సరే నన్ను అంగీకరించలేదు. ఏమో ఈడు వచ్చి నాకు ఏం మాట్లాడతాడు, మళ్ళీ లేనిపోయింది ఎందుకు మనకి వీటితోటి అని అనుకుంటారు. మనకేంటి కరెక్ట్ కాదు కదా ఇది, మీరుగా చూసుకోవాలి కదా. అంత అగ్రెషన్ ఉండేది నాకు అప్పుడు.
ఇప్పుడు తగ్గిందా?
తప్పు తప్పే, కానీ ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే వాళ్ళ రూట్లోకి వెళ్ళి వాళ్ళకి ఎలా తెలియజేయాలి. నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో కొన్ని అంశాలు నేను వాళ్ళ దగ్గర ఎక్స్ప్రెస్ చేశానో అవి ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఓకే ఓకే అంటే నేనేమంటే పాలిటిక్స్ అంటే జనాన్ని దూరం చేయటం కాదు, జనాన్ని కలుపుకోవటం, వర్గాలుగా విడగొట్టడం కాదు, కలుపుకోవటం. బయట దేశాల్లో చూస్తే మాక్ అసెంబ్లీలు జరుగుతుంటాయి, పిల్లలు పార్లమెంట్కి వెళ్తారు, పిల్లలు నిజంగా పార్లమెంట్కి వెళ్తారు, నిజంగా ఎంపీలు అవుతారు వాళ్ళ కాలేజీ డేస్లోనే. ఇది కావాలి కదా, ఇది కదా నిజమైన సివిలైజేషన్ అంటే. దీన్ని కదా మీరు నెక్స్ట్ జనరేషన్కి అందించాలి అంటే. ఇలా మాట్లాడేవాడిని ఎవడ యాక్సెప్ట్ చేస్తాడు సార్ చెప్పండి? పార్టీలోకి ఎవడ తీసుకుంటాడు? భయపడతారు. నేను అనేది నేను ఇవన్నీ మాట్లాడేవాడిని, తప్పుని తెలియజేయాలి తప్ప దాన్ని వేదికల మీదకి చెప్పకూడదు. సలహాలు ఇస్తే నచ్చదు రాజకీయ నాయకులకి, వాళ్ళకి చెప్పకనే చెప్పాలా, సలహాలు ఎవరు తీసుకోరు. సో చాలా నేర్చుకున్నాను, నేర్చుకుని బయటకు వచ్చాను అంతే తప్ప నేను దాంట్లో దూరాలని నేనైతే
సినిమాల్లో రాణించాలంటే లౌక్యం కావాలంటారా, రాజకీయాల్లో రాణించాలంటే లౌక్యం కావాలంటారా? ఎక్కడ ఎక్కువ కావాలి?
సినిమాల్లో రాణించాలంటే టాలెంట్ లక్కు కావాలి, రాజకీయాల్లో రాణించాలంటే కట్ త్రోట్గా ఉండే నేచర్ కావాలి, అలాగే కాళ్ళు పట్టుకునే నేచర్ కూడా కావాలి.
మీకు రెండోది లేదంటారు.
నాకు ఏదీ లేదు, కట్ త్రోట్గా నేను ఉండలేను, నా వల్ల కాదండి.
అంటే నిర్మోహమా.
నేను మీ దగ్గర ఇప్పుడు అన్వర్ గారితో సార్ మీరు నాకు ఇది ఒక్కటి చేసి పెట్టండి సార్ ప్లీజ్, నన్ను నమ్మండి సార్. రేపు పొద్దున మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను తిరిగి రెస్పాండ్ అవ్వకపోతే అది కట్ త్రోట్గా అవ్వదండి ఎలాంటి అని అంటే నా వల్ల కాదు. నేను మీ దగ్గర నుంచి తీసుకున్నప్పుడు నేను ఇప్పుడు రేపు మీరు వచ్చి మీరు నాకు నా నుంచి మీరు ఇతనైతే మనకి చెప్తే వింటాడు అనేది నేను లేనప్పుడు నేను పనికిరాను దానికి. అప్పుడు.